Master Kalyani arts YouTube channel నందు సబ్స్క్రైబర్స్ అయినటువంటి పౌరాణిక నాటక కళాకారులు, పౌరాణిక నాటక అభిమానులు, నా అభిమానులందరికీ మీ పివి దుర్గాప్రసాద్ హృదయపూర్వకమైన కళాభివందనములు. నూతనంగా సబ్స్క్రైబర్స్ కాబోతున్నటువంటి కళాకారులు, కళాభిమానులు, సంగీత ప్రియులు, నాటక ప్రియులందరికీ స్వాగతం. నిరంతరం మిమ్మల్ని, మీ కుటుంబ సభ్యుల్ని ఆ శ్రీరామచంద్రమూర్తి వారు, ఆంజనేయ స్వామి వారు, సమస్త దేవతలందరూ చల్లగా కాపాడాలని నా హృదయపూర్వకంగా కోరుకొనుచు ఈరోజు నేను పాడబోతున్నటువంటి పద్యం శ్రీరామాంజనేయ యుద్ధం నాటకం బదిరెడ్డి కోటేశ్వరరావు గారు రచించిన పుస్తకం నుండి లక్ష్మణుని పద్యం రామ తారకనామ సంగ్రహుడవగుచు అనే పద్యం. మిత్రులారే, పద్యానికి రాగం సింహేళ భైరవి. సింహేళ భైరవి రాగం ఇది. ఇరవై మూడవ మేళకర్త గౌరీ మనోహరి రాగజన్యం సింహేళ భైరవి. సా గ మ ప ద స సా ని ద మ గ రి సా. ఈ సింహేళ భైరవి రాగము యొక్క స్వరస్థానములు సా షడ్జమం, గా సాధారణ గాంధారం, మా శుద్ధ మధ్యమం, ప పంచమం, ద చతుశ్రుతి దైవతం, స పై షడ్జమం. స గ మ ప ద స. ఇది ఆరోహణము. అవరోహణ క్రమంకి వచ్చేసరికి పై షడ్జమం, కాకలి నిషాదం, చతుశ్రుతి దైవతం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఇది సింహేళ భైరవి రాగము. మిత్రులారా, మరి నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నేను చేస్తున్న పౌరాణిక నాటక కార్యక్రమాన్ని ప్రోత్సహించడం కోసం దయచేసి నా ఛానల్కి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో మీకు మంచి స్పందన తెలియజేయండి, ఆల్ బెల్లను ప్రెస్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులు కూడా ఈ వీడియో షేర్ చేసి పంపమని మరి మరి కోరి ప్రార్థిస్తూ ఇప్పుడు సింహేళ భైరవి రాగంలో లక్ష్మణుని పద్యం, లక్ష్మణుడు జాంబవంతునితో చెబుతున్నటువంటి పద్యం. ఓ వృద్ధ బల్లూకమా రామ రామ తారక నామ సంగ్రహుడవగుచు జ్ఞాన మార్గంబునకు బృహస్పతి వటంచు తలచినందులకు నీ తెలివి తగలబడియే. ఓయి బల్లుకమా, నీ తెలివి తగలబడియే మృగములకు, నీ వంటి మృగములకు నీతి బోధలు మృషలుగా వే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఆ
ఆ. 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 ఆ.